ఓం శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు ఏ యూట్యూబ్ ఛానల్లో ఇవ్వని విధంగా ఈ అఫర్మేషన్స్ ఉంటాయండి. మీరు ఈ వీడియో చివరి వరకు వినండి. ఈ అఫర్మేషన్స్ రోజు వినడం వల్ల మీరు డబ్బు యొక్క ఫ్రీక్వెన్సీలోకి వెళతారు. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. డబ్బుకి మీకు మధ్య అడ్డుపడుతున్న బ్లాక్స్ని తొలగించుకుని మీరు అద్భుతాలను మీ జీవితంలో సృష్టిస్తారు మాస్టర్స్. మీ రెండు చేతులను మీ హృదయంపై పెట్టి ఇలా చెప్పండి, నేను నేను డబ్బు పట్ల తెలుసో తెలియకో మాట్లాడిన నెగటివ్ మాటలను, నెగటివ్ ఆలోచనలను, నెగటివ్ భావోద్వేగాలను ఈ క్షణమే డిలీట్ చేసేస్తున్నాను. Delete cut, delete cut. I'm sorry money, please forgive me money, thank you money, I love you money. అహంకారంతో నేను మాట్లాడిన నెగటివ్ మాటలకు I'm sorry money, please forgive me money, thank you money, I love you money. అజ్ఞానంతో నేను చేసిన నెగటివ్ ఆలోచనలకు I'm sorry money, please forgive me money, thank you money, I love you money. ఎరుకలేని స్థితిలో నేను వేసుకున్న భావోద్వేగాలకు I'm sorry money, please forgive me money, thank you money, I love you money. డబ్బు గంగా నదిలోని నీటి ప్రవాహంలా నా వద్దకు వస్తున్నందుకు thank you money, thank you, thank you, love you money, love you, love you. నన్ను వేల కోట్ల సంపదలకు అధిపతిని చేసిన మహాలక్ష్మి యొక్క స్వరూపమైన డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు చాలా మంచిది. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు చాలా శక్తివంతమైనది. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు చాలా విలువైనది. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు పట్ల నా యొక్క వ్యతిరేక భావాలను, ఆలోచనలను ఈ క్షణమే వదిలిపెట్టాను. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు సంపాదించడం చాలా సులభం. Thank you money, thank you, thank you, love you money, love you, love you.
నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి వెయ్యి రెట్లు రెట్టింపై తిరిగి నా వద్దకు వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు జీవనది ప్రవాహంలో నీటి వలె ఎల్లప్పుడూ నా వైపుకు ప్రవహిస్తూనే ఉంటుంది. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నేను ఎల్లవేళలా ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా ఆలోచనలన్నీ డబ్బు సంపాదించడం మీదే ఉంటాయి. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు సంపదలు విరివిగా పొందడానికి నేను అన్ని అర్హతలు కలిగి ఉన్నాను. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు నా యొక్క ప్రతి అవసరాన్ని ప్రతిసారి తీరుస్తున్నందుకు డబ్బుకి సర్వదా కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నేను సంపాదించిన డబ్బు సంపదలతో నా కుటుంబ సభ్యులతో ఆనందంగా, సంతోషంగా, హాయిగా ఉన్నందుకు డబ్బు సంపదలకు సర్వదా కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నా పర్సులో అవసరానికి మించిన డబ్బు ఎప్పుడూ ఉంటూనే ఉంది. డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, thank you, love you money, love you, love you, love you. నా యొక్క ప్రతి కోరికను ప్రతిసారి తీరుస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నేను అదృష్టవంతుణ్ణి. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నేను ఐశ్వర్యవంతుణ్ణి. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నేను డబ్బు పొందే శక్తితో, స్పృహతో, జాగరూకతతో ఎల్లప్పుడూ ఎరుకతో ఉంటాను. Thank you money, thank you, thank you, love you money, love you, love you.
డబ్బు నేను ఊహించిన ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపదలు నా ఖాతాలోకి వచ్చి చేరినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, thank you, love you money, love you, love you, love you. డబ్బు, సంపద, ఐశ్వర్యం ఈ పదాలు వినడంతోనే నాలో ఉత్సాహం, ఉత్తేజం, ఎనలేని శక్తి కలుగుతున్నాయి. విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, thank you, love you money, love you, love you. డబ్బు నిరంతరం స్థిరంగా నా ఖాతాలోకి పంపుతున్న విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నా పుట్టుకతో పాటే డబ్బు సంపదలను నా కుటుంబ అవసరాలకు మించి ఈ విశ్వం సృష్టించి ఉంచింది. ఈ విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. విశ్వం వద్ద ఉన్న డబ్బు సంపదలు నా వద్దకు చేరడానికి వెళ్ళ వేళలా డబ్బు సంపదలను నేను ఆకర్షిస్తూనే ఉంటాను. Thank you money, thank you, thank you, love you money, love you, love you. ఈ విశ్వం నా కొరకు సృష్టించిన డబ్బు సంపదలను స్వీకరించడానికి అన్ని అర్హతలతో నేను సిద్ధంగా ఉన్నాను. Thank you money, thank you, thank you, love you money, love you, love you. విశ్వం వద్ద సమస్త సృష్టికి సరిపడ అనంత సంపద ఉందని తెలుసుకున్నాను. నాకు కావలసిన డబ్బు సంపదలను అనుక్షణం ఆ విశ్వాన్నే కోరుతున్నాను. నేను కోరినంత డబ్బుని నాకు ప్రసాదించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నేను ఆ విశ్వం యొక్క సంపూర్ణ ఆశీర్వాదాన్ని పొందాను. డబ్బు సంపదలను నేను కోరిన తక్షణమే పొందుతున్నాను. విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నా ఆదాయం అనుకోకుండా రెట్టింపు అయినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you.
నాలోని అణువు అణువులోని దాగున్న విశ్వశక్తికి కృతజ్ఞతలు. నాలోని అణువు అణువు డబ్బు సంపదలను ఆకర్షిస్తుంది. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నన్ను ప్రపంచ ధనవంతుల జాబితాలో చేర్చిన డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. భారతదేశాన్ని సంపన్న దేశం చేయడానికి నన్ను సమర్థవంతంగా తయారు చేసిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. భారతదేశాన్ని సంపన్న దేశంగా చేయడానికి నేను ఏర్పరచుకున్న లక్ష్యాన్ని నెరవేర్చిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. సమాజంలో నా గౌరవ ప్రతిష్టలు పెంచిన డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నా కుటుంబ బాంధవ్యాలను ఎంతో అన్యోన్యంగా ఉంచుతున్న డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. ధర్మ మార్గంలో ఉంటూ వేల కోట్ల సంపదలను సంపాదించడానికి గొప్ప గొప్ప అవకాశాలను తెచ్చిపెట్టిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. ధర్మ మార్గంలో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడానికి సంపూర్ణ ధన సంపదలతో కూడి ఉంచినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. వేల మందికి ఉపాధిని కల్పించే వ్యాపారవేత్తగా నన్ను తీర్చిదిద్దిన విశ్వానికి కృతజ్ఞతలు. వేల మందికి జీతాలను పంచగలుగుతున్నందుకు డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. అనేక మందికి అన్నదాన కార్యక్రమాలు చేపట్టడానికి వేల కోట్ల సంపదలను నాకు ప్రసాదించిన విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. ఎన్నో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వర్తించడానికి హిందూ ధర్మాన్ని ప్రజ్వలింపజేయడానికి కోట్ల సంపదని ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. ప్రకృతిని పరిరక్షించడానికి కావలసినంత డబ్బు సంపదలను నాకు ప్రసాదించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. భారతదేశాన్ని సంపన్న దేశం చేయడానికి నన్ను ఒక ఆయుధంలా ఉపయోగించుకున్న విశ్వానికి కృతజ్ఞతలు. అందుకు ప్రకృతి ఇచ్చిన డబ్బు సంపదలకు కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. ఎంతటి పెద్ద మొత్తాల్లో ఉన్న డబ్బు సంపదలనైనా సమర్థవంతంగా నిర్వహించగల శక్తి సామర్థ్యాలు నాలో పుష్కలంగా ఉన్నాయి. Thank you money, thank you, thank you, love you money, love you, love you. ఈ ప్రపంచంలో అందరూ నాకు మిత్రులే. నాకు సహకరిస్తున్న అందరికీ అన్నిటికీ కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నాలో డబ్బు సంపదలను ఆకర్షించే అద్భుతమైన శక్తి దాగి ఉంది. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నేను డబ్బు సంపదలను ఎల్లప్పుడూ ఆకర్షిస్తూనే ఉంటాను. డబ్బు నిరంతరం నా వద్దకు వస్తున్నందుకు డబ్బుకి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. డబ్బు సంపదలు చాలా సులువుగా అనేక మార్గాల ద్వారా నిరంతరం నా ఖాతాలో చేరినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, love you money, love you, love you. నన్ను వేల కోట్ల సంపదలకు అధిపతినిగా చేసిన విశ్వానికి కృతజ్ఞతలు. నన్ను కరుణించి నా వద్దకు వచ్చిన డబ్బుకి కృతజ్ఞతలు. Thank you universe, thank you, thank you, love you universe, love you, love you. Thank you money, thank you, thank you, love you money, love you, love you.
రోజు రోజుకి నాలోని ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you money, thank you, thank you, thank you. Love you money, love you, love you, love you. ఈ విధంగా డబ్బుకి మీరు కృతజ్ఞత తెలియజేస్తూ మీ ప్రేమను, ఆ ఫీలింగ్స్ని డబ్బుకు పంపిస్తే డబ్బు పరిగెత్తుకుంటూ మీ వద్దకు వస్తుంది మాస్టర్స్. అందరూ కూడా ఈ విధంగా మీరు కృతజ్ఞతను, ప్రేమను ప్రేమను డబ్బు వైపుకు పంపించండి మాస్టర్స్. మీరు దేన్నైతే ఫీల్ అవుతారో అది మీ జీవితంలోకి వస్తుంది. మీరు దేన్నైతే చూస్తారో దాన్నే పొందుతారు. డబ్బుని, సంపదల వైపుకు మీ దృష్టిని మర మరల్చండి, అద్భుతాలను సృష్టించండి. Thank you masters, thank you, thank you.